జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 40వ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధి అస్య అధిష్టానం ఉచ్యతే ఏతైః విమోహయత్యేషః జ్ఞానం ఆవృత్య దేహినాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామకర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ కామము అనేటటువంటిది శత్రువు అని కదా చెప్పాను. ఈ శత్రువు ఎక్కడుంటుందంటే నీ ఇంద్రియాలను పట్టుకొని ఉంటుంది, నీ జ్ఞానేంద్రియాలను, నీ మనస్సును పట్టుకొని ఉంటుంది, నీ బుద్ధిని పట్టుకొని ఉంటుంది. ఈ మూడు నీ శత్రువైనటువంటి కామమునకు ఆశ్రయమిచ్చేటటువంటి స్థానాలు. ఈ కామము ఈ మూడు స్థానాలలో ఉండి ఏం చేస్తుందంటే నీకు ఆత్మజ్ఞానాన్ని కలగనివ్వదు. నీకు ఉండేటటువంటి జ్ఞానాన్నంతటిని కూడా మరుగున పడేటట్టుగా చేస్తుంది. నిన్ను విషయాల వైపు ప్రవర్తింపచేసి విషయలోలుడిగా మారుస్తుంది. అట్లాంటిది కామము అంటూ శ్రీకృష్ణ భగవానుడు కామము మనకి శత్రువని, ఆ శత్రువు మన లోపలే, మన జ్ఞానేంద్రియములలో, మన మనస్సులో, మన బుద్ధిలోనే ఉంటుందని, ఆ శత్రువుకి ఈ మూడు ఆశ్రయస్థానములని, ఆ శత్రువు ఈ మూడు స్థానాలలో ఉండి మన జ్ఞానాన్ని కప్పివేసి మనని విషయలోలుడిగా మారుస్తుంది అని ఆ కామమును గురించి జాగ్రత్తగా ఉండమని పరమాత్మ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన మనస్సులో కోరికలు చెలరేగినప్పుడల్లా ఈ భగవద్ ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ కోరికలని నిగ్రహపరుచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఇంద్రియాణి మనోబుద్ధి అస్య అధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అయోధ్యాపురవాసులంతా శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మములను ధ్యానిస్తూ ఆరాధిస్తూ ఉండేటటువంటి వారు. ఆ రకముగా భక్తుల చేత ఆరాధింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి శ్రీరామచంద్రుడు ధర్మము తప్పకుండా అవసరమైనంత సమయము వరకు రాజ్య పరిపాలన చేసి దివ్యమైనటువంటి సుఖాన్ని అనుభవించాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇక ఆ శ్రీరామచంద్రుని యొక్క కుమారుడి పేరు కుశుడు. అతని కుమారుడు అతిథి, అతని కుమారుడు నిషధుడు, నిషధుని కుమారుడు నభుడు, ఆ నభునికి పుండరీకుడు, ఆ పుండరీకునికి క్షేమధన్వుడు జన్మించారు. క్షేమధన్వుని కుమారుడి పేరు దేవానీకుడు. ఆ దేవానీకుని కుమారుడి పేరు అనీహుడు. అతని కుమారుడు పారియాత్రుడు. ఆ పారియాత్రుని కుమారుడు బలస్థలుడు. బలస్థలుని కుమారుడు వజ్రనాభుడు. ఆ వజ్రనాభుడు సూర్యాంశ చేత, వజ్రనాభోర్క సంభవ, సూర్యాంశ చేత జన్మించాడు అని అంటారు. ఆ వజ్రనాభుని కుమారుడు సగనుడు. సగనుని కుమారుడు విధృతి. విధృతి కుమారుడు హిరణ్యనాభుడు. ఈ హిరణ్యనాభుడు జైమినికి శిష్యుడై చాలా గొప్ప యోగాచార్యుడు అయ్యాడు. అతని నుండే యాజ్ఞవల్క్య ఋషి మహోన్నతమైనటువంటి యోగ పద్ధతిని నేర్చుకున్నాడు. సరే, ఇక హిరణ్యనాభుని కుమారుడు పుష్పుడు. పుష్పుని కుమారుడు ధ్రువసంధి. ఆ ధ్రువసంధి కుమారుడు సుదర్శనుడు. సుదర్శని కుమారుడు అగ్నివర్ణుడు. అగ్నివర్ణుని కుమారుడు శీఘ్రుడు. శీఘ్రుని కుమారుడు మరుడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 40వ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం.
ఇంద్రియాణి మనోబుద్ధిః అస్య అధిష్టానముచ్యతే. ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.